గుడ్ మార్నింగ్ అండి నా పేరు శ్రీనివాస్ అండి నేను రెగ్యులర్గా బీచ్ రోడ్లో లాస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి డైలీ రన్ వాక్ చేసుకుంటాను ఈరోజు ఈవినింగ్ సాయంత్రం ఆరు గంటలకు నారా ముఖ్య ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి సతీమణి భువనేశ్వర్ అమ్మ గారు తల్సేమియా రన్ ఏర్పాటు చేశారు కావున అందరూ దీనిలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుచున్నా నెక్స్ట్ ఆవిడ ఈ తలసేమియా వ్యాధి గురించి అవగాహన కలిగించడానికి అన్ని విషయాలు తెలియజేస్తారు ఈ కార్యక్రమంలో తల్సేమియా అనేది ఇట్స్ హెరిడిటరీ డిజీజ్ అండి దీనివల్ల ఏం పెద్ద భయంపడవలసిన నెసిటీ లేదు వాకింగ్ వలన హెమో బ్లడ్ సర్క్యులేషన్ బాగా అయ్యి హిమోగ్లోబిన్ ఒకటి బాగా ఇంప్రూవ్ అవుతుంది నెక్స్ట్ ఈ మన ఎన్టీఆర్ క్యాన్సర్ ట్రస్ట్ వాళ్ళు దీని గురించి ఇంకా చాలా పరిశోధనలు చేస్తున్నారు ఇంకా మంచి మంచి దీని డిజీజ్కి ఇంకా వేగంగా క్యూర్ అవడానికి చాలా రీసెర్చ్ చేస్తున్నారండి ఈ అవగాహన అంతా ఈవినింగ్ ఈ రన్లో మేడం గారు అన్ని వివరిస్తారండి నా పేరు ప్రదీప్ అండి నేను కొద్ది సంవత్సరాలుగా రోజు రన్నింగ్ చేస్తున్నాను రన్నింగ్ చేయడం వల్ల ఏంటంటే ఫిట్నెస్ కానీ పెరుగుతుంది తర్వాత హెల్తీగా గాని ఉంటారు ఎస్పెషల్లీ ఈ రోజు రన్ గురించి మాట్లాడాలంటే తలసీమియా అనేది ఈ ఇప్పట్లో ఎక్కువ వస్తున్న రక్తం సంబంధించిన వ్యాధి అది సో ఆ వ్యాధిని మనము అరికట్టాలి లేకపోతే దాన్ని ఎలానే ఎదుర్కొనాలంటే మనం రోజు ఫిట్గా ఉండాలి సో ఈ ఒకటి వచ్చి మనం ఈ వాకింగ్ రన్నింగ్ చేయడం వల్ల మన రక్తం బాగా ప్రవహిస్తుంది సర్కులేట్ అవుతుంది దాంతో మనకు మంచి అంటే ఈ వ్యాధి నుంచి తట్టుకునే శక్తి కానీ పెరుగుతుంది సో ఈరోజు నేను పాల్గొంటున్నాను అందరిని ఆశిస్తున్నాను కానీ అందరు వచ్చి దీన్ని పాల్గొని పెద్ద లాగా చేయాలి మేడం గారు భువనేశ్వరి మేడం గారు చేస్తున్న ఈ ఈ కార్యక్రమం చాలా మంచిది నేను అందరినీ కోరుకుంటున్నాను వచ్చి పాల్గొని దీన్ని మంచి సక్సెస్గా చేయండి